Bigg Boss హౌస్లో వాటర్ టాస్క్ పూర్తి చేసుకుని ఇప్పుడు కలర్ టాస్క్ అంటూ సరికొత్త టాస్క్ అయితే ఇచ్చేయడం జరిగింది. దీనికి గల కారణం ఓటింగ్ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం దక్కడమే. అయితే ఈ టాస్క్లో గెలిచిన వారందరూ ఓట్ అప్పీల్ చేసుకొని ఆడియన్స్తో డైరెక్ట్గా మాట్లాడే అవకాశం అయితే సంపాదించుకుంటారు. ఇందులో సందర్భంగానే కలర్ టాస్క్లో శోభా శెట్టి అయితే ఎంతో స్ట్రాంగ్గా ఫైట్ చేసి తను అయితే ఆ కలర్ టాస్క్లో తన తెలివిని ఉపయోగించి అయితే విజయం సాధించడం జరిగింది. మనందరికీ తెలిసిందే, శోభ ఇప్పుడు లీయెస్ట్ ఓటింగ్లో కొనసాగుతూ ఉంది. తనని ఎన్నోసార్లు అవుట్ చేయాలని ఆడియన్స్ చూసినప్పటికీ బిగ్ బాస్ మాత్రం తను చేస్తున్న కంటెంట్కి ఉంచాల్సి వచ్చింది. ఆఖరికి బిగ్ బాస్ హౌస్లో శోభా శెట్టి క్రేజ్ ఎంత ఉంది అంటే ఆఖరికి తనే ఎంటర్టైనర్ అడ్డాగా మారిపోయింది. ఇక్కడ శివాజీ, పల్లవి ప్రశాంత్, అమర్దీప్ తర్వాత శోభా శెట్టి కంటెంట్ ఇచ్చే అమ్మడని చెప్పుకోవచ్చు. అయితే ఒక మెజార్టీ ఓటింగ్లో ఉండాల్సిన శోభ అయితే తన ప్రవర్తన వల్ల లీయెస్ట్ ఓటింగ్లో కనిపిస్తుంది. ఈ భాగంగానే తన టాప్ 5లో ఉండే అవకాశం కూడా లేదు. ఇప్పుడు తనకి ఓట్ అప్పీల్ అనేది చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. ఆ విధంగానే తను గెలవడం జరుగుతుంది.